Thank you.
Puducherry లోని యానంలో Congress, VCK, CPI, CPM పార్టీలు సంయుక్తంగా Yanam RegionalAdministrativeOffice ఎదుట ఆందోళన నిర్వహించాయి. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, కంపెనీలలో పనిచేసే కార్మికులు, మహిళలకు సరైన లేబర్ ప్రకారం జీతాలు, సదుపాయాలు కల్పించాలని నాయకులు డిమాండ్ చేశారు. యానంలో రహదారులు అధ్వానంగా ఉన్నాయని, ఎమ్మెల్యే, ప్రభుత్వ అధికారులు కనీసం పట్టించుకోకుండా నిద్రావస్థలో ఉన్నారని నాయకులు ధ్వజమెత్తారు. ప్రభుత్వ అధికార యంత్రాంగం ప్రజా సమస్యల పరిష్కారంలో విఫలమైందని తీవ్ర విమర్శలు చేశారు. అనంతరం రీజనల్ అడ్మినిస్ట్రేటివ్ అధికార యంత్రాంగానికి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో AdadaniDinesh, కాలంశెట్టి రామ్మూర్తి నాయుడు, మెల్లం చిన్న, మహిళలు, యువజన సంఘం నాయకులు పాల్గొన్నారు.
మరి అందరూ కూడా దీని మీద స్పందించాలి. మరి నాయకులందరూ ఏకమయ్యి Yanam ప్రజలు బాగు చేయడానికి వచ్చారా, Yanam ప్రజలను పాడు చేయడానికి వచ్చారా? బిఎన్ నాయుడు గారు గొడవ పెడుతున్నారు పేట తీయమని. ఆయన వయసులో మరి గొడవ పెట్టినప్పుడు ప్రజలు సహకారం చేయాలి, నాయకులు సహకారం చేయాలి. మరి డబ్బు కట్టమంటున్నారు, డబ్బే ముఖ్యమా?
పర్సనల్ ఇంట్రెస్ట్ మీద పర్సనల్ మీద ఉన్న ఇంట్రెస్ట్ మినిమం నీడ్స్ యానంలో రోడ్లని, హెల్త్ అని రకరకాల ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ మీద ఆల్రెడీ మేము ధర్నా చేసాం, బంద్ కూడా చేసాం. తర్వాత వైద్యం గారు కూడా వచ్చారు. పెంచ దాన్ని పెంచొద్దని చెప్తే దాని మీద మళ్ళీ తిరిగి పెంచారంటే అది ఎంత దిగజారితనం రూలింగ్ గవర్నమెంట్కి, బీజేపీకి, ఎన్ఆర్ గవర్నమెంట్కి.
కానీ ఇప్పుడు మందుల ఫ్యాక్టరీలు ఉన్నాయండి, లేడీస్ పనిచేస్తున్నారు. దాంట్లో నాలుగు వేల రూపాయలు పని జీతం ఇస్తున్నారండి. మార్నింగ్ ఎనిమిదిన్నర టు సాయంత్రం ఆరు అయిపోతుంది. మీరు చూడండి, ఆరు గంటల దాకా లేడీస్ పొద్దు అవుతుంది. అప్పుడు ఆరు గంటల దాకా పని చేస్తున్నారు, కానీ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు.
చూసినట్టయితే కనకదుర్గ కాన్స్ట్రక్షన్ అని చెప్పేసి ఇంచుమించుగా నూట ఎనభై కోట్లు, సుమారు నూట ఎనభై కోట్లు అతను దొంగతనం చేసి దొంగ కరెంటు వాడి అతను వెళ్ళిపోతే మరి ప్రభుత్వం దమ్ము ధైర్యం లేకుండా అతని దగ్గర వసూలు చేయకుండా పేదవాడు ఒక బిల్లు కట్టకపోతే మీటర్లు తీసేయడం జరుగుతుంది. అదే మరి ఈ రోజు కనకదుర్గ కాన్స్టిట్యున్సీ మరి ఇన్ని వందల కోట్లు మరి యానంలో వాడి దొంగతనం చేసి దెబ్బతున్నప్పుడు ఈ ప్రభుత్వానికి అతను ఆస్తులు జప్తు చేసుకోవడం అనేది మరి చేత కావట్లేదు అని చెప్పేసి మీ అందరూ కూడా ఒకసారి క్వశ్చన్ ఇస్తున్నాను నిజంగా.